నిన్నటి రోజు అనగా ఎయిటీన్త్ సెప్టెంబర్ రోజున ఆ, పారలి శైలజ అని కుడకుడ నివాసి పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ యొక్క భర్త సురేష్ ఆ, ఆర్థిక ఇబ్బందు ఇబ్బందులతోటి అదేవిధంగా మద్యానికి బానిసై సెవెంటీన్త్ రోజు evening six thirty to seven ప్రాంతంలో వాళ్ళ ఇంట్లోని బెడ్రూమ్లో ఆత్మహత్య చేసుకుందని చెప్పి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద ఎటువంటి అనుమానం లేదు అని చెప్పి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద ఇనిషియల్గా వన్ సెవెంటీ ఫోర్ సస్పీషియస్ కింద ఒక కేసు ఆ, మన కొత్త బిఎన్ఎస్ ప్రకారంగా వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా బాడీని post mortem P M E post mortem చేసే క్రమంలో, ఇంక్వెస్ట్ చేసే క్రమంలో కొంచెం అనుమానం కలగడము, అదేవిధంగా ఎవరైతే మిగతా సాక్షులు ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం అనుమానం ఉందని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉదయం ఈ పారలి శైలజ ఎవరైతే కంప్లైంట్ ఉందో ఆమెను వారి యొక్క కుమారుణ్ణి పోలీస్ స్టేషన్కి పిలిపించి ఆ, టెక్నికల్ వేల ఇంట్రాగేషన్ చేయగా ఆ, ఆ మహిళ తానే తన భర్తను చంపినట్లుగా ఒప్పుకోవడం జరిగింది. రీజన్ ఏంటంటే భర్త రోజు వచ్చి బాగా తాగుడు తాగుడుకు బానిస, రోజు కొట్టడము, అదేవిధంగా ఆ, వేరే వాళ్ళతో సంబంధం అంటగట్టడము, కుమారులతో కూడా అంటగట్టడము, ఈ రకంగా విసిగిపోయి ఈ భర్త చనిపోతేనే మనం ప్రశాంతంగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో కొడుకుతో కలిసి ఆ, అతని మర్మాంగాలను పిసికి ఆ తర్వాత చున్నీతోటి మెడ బిగించి చంపడం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరికి అనుమానం రాకుండా వారింట్లోనే బెడ్రూమ్లోనే ఒక చీరతో ఉరేసి బయటి బయటి వారికి అది ఆత్మహత్య చేసుకున్న అనేది ఒక ప్రాపగండ చేయడం జరిగింది. బట్ దర్యాప్తులో భాగంగా ఆ, అన్ని విషయాలు నిజాలు బయటికి వచ్చినాయి. ఆమెను అదేవిధంగా అతని ఆమె యొక్క కుమారుని ఇద్దరిని కూడా ఈరోజు రిమాండ్కు పంపించడం జరుగుతుంది.